Bigg Boss season 7 new promo ఇప్పుడే విడుదల. ఆ ప్రోమో కానీ ఒకసారి చూసుకున్నట్లయితే బిగ్ బాస్ హౌస్లో 14వ వారం నామినేషన్ ప్రక్రియ మొదలైపోయింది. ఇన్ని వారాలు మీరు ఎదుర్కొని 14వ వారంలో అడుగు పెట్టేసుకుంటూ వచ్చారు. అయితే మీతో ఉన్న కంటెస్టెంట్లు బిగ్ బాస్ హౌస్లో ఉండడానికి ఎవరు అనర్హులు, ఎవరు అర్హతలు అని తెలియజేస్తూ వాళ్ళని నామినేట్ చేస్తూ వాళ్ళ ముఖంపై స్టాంప్ వేసి వాళ్ళ టైల్స్ ఉన్న ఫోటోని సితగ్గొట్టవలసి ఉంటుంది అని చెప్పడం అయితే జరుగుతుంది బిగ్ బాస్. ఇది లాస్ట్ వీక్ లాస్ట్ చాయిస్ అని చెప్పడంతో చాలామంది కూడా వారి వారి రీజన్ చెప్తూ నామినేషన్ చేసుకుంటూ వచ్చేస్తారు. ఇక యావా రోజు శోభ నామినేట్ చేస్తూ వస్తాడు. తన రీజన్ చెప్తూ తను చెప్పే రీజన్కి ఏమాత్రం ఒప్పుకుంటూ చాలా ఫైర్ అయిపోతూ వస్తుంది శోభ. నువ్వు ప్రియాంకతో కంపేర్ చేసుకోవద్దు, నువ్వేం చేస్తావు హౌస్లో వంట అయిపోయిన తర్వాత వచ్చేసి తినేసి వెళ్ళిపోయి కూర్చుంటావు, ఇదే కదా నువ్వు చేసేది, పక్క వాళ్ళతో నీకెందుకు పోల్చుకోవడం అంటూ శోభ ఎవరితో ఫైర్ అవుతూ వస్తుంది. ఇక శోభ అలాగే శివాజీ అన్న కూడా టార్గెట్ చేయడం అయితే జరుగుతుంది. శివాజీ అన్న నామినేట్ చేస్తే ఈ శివాజీ నామినేషన్కి ఏమాత్రం ఒప్పుకోడు. ఆ రోజు ఆమర్ పాల్ గేమ్ ఆడారు, కళ్ళకు గంతలు కట్టుకుని అంటే నా అది తప్పు కాదు, కానీ నేను చేసేది ఇవాళ నీకు తప్పుగా అనిపించిందా, నేను ఎలా ఒప్పుకుంటానంటూ ఫైర్ అవుతూ వచ్చారు.